Hey guys, welcome to our channel NaiduSri Vlogs. ఇక్కడ ఏం జరుగుతుందంటే Joshi అన్నప్రాసన వీడియో అనమాట ఇది. నేను అప్పటి నుంచే వీడియోస్ తీసి దాచిపెట్టుకునేదాన్ని అనమాట. నాకు ఒక ప్యాషన్ అనమాట యూట్యూబ్ వీడియోస్ చేయాలనేసి అని చెప్పి. బట్ కాకపోతే అప్పుడు జోషితో అవుతుందా అవ్వదని చెప్పి తీసుకోలేదు, అంటే చేయలేదనమాట. ఇప్పుడు చేద్దాంలే ఏమవుతుంది, కాంప్రమైజ్ అవ్వడం ఎందుకు అనేసి అని చెప్పి స్టార్ట్ చేశాను. అక్కడ ఏం జరుగుతుందంటే సెట్ చేస్తున్నాం అనమాట అన్నీ. మేము ఏమేమి పెట్టామంటే ఫస్ట్ వచ్చి పసుపు కుంకుమ పెట్టాము, ఎందుకంటే శుభసూచకం అంటారు కదా అందుకని చెప్పి. నెక్స్ట్ వచ్చి నైఫ్ పెట్టాము, ఆ నెక్స్ట్ వచ్చి వెండి పెట్టామన్నమాట. ఆ నెక్స్ట్ గోల్డ్, తర్వాత క్యాష్, తర్వాత వచ్చి భగవద్గీతను పెన్ను పెట్టాము. ఆ నెక్స్ట్ వచ్చి పరమాన్నం పెట్టాము, తర్వాత ఫ్రూట్స్, స్వీట్ అవన్నీ పెట్టామన్నమాట. Joshi ఏం పట్టుకున్నాడో చూడాలంటే లాస్ట్ దాకా చూడండి. ఇది మొత్తం ఎక్కడ చేస్తున్నామంటే సాయిబాబా టెంపుల్ అనమాట. మా ఇంటి దగ్గరలోనే సాయిబాబా టెంపుల్ ఉంది. టెంపుల్లో చేస్తే కొంచెం బాగుండిద్ది కదా అని చెప్పి, మంచిదని చెప్పి టెంపుల్లో చేసామన్నమాట. పంతులు గారిని అడిగామన్నమాట, ఏ టైంలో చేస్తే మంచిదండి అని చెప్పి. అంటే అతను ఎనిమిదిలోపు చేసేయండి అమ్మా చాలా మంచిది అని చెప్పారు. ఇంకా ఇంట్లో పనులన్నీ త్వర త్వరగా చేసుకొని జోషిని రెడీ చేసి ఇంకా టెంపుల్లోకి అయితే వెళ్ళిపోయామన్నమాట. అక్కడికి వెళ్ళి ఇవన్నీ సెట్ చేసేలోపు ఫార్టీ టు ఎయిట్ ఏమో అయింది. ఎయిట్ లోపు అయిపోయిందనమాట మొత్తం అంతా. ఒకసారి చెక్ చేసుకున్నామన్నమాట, మొత్తం అన్నీ పెట్టేసామా ఇంకేమైనా బ్యాలెన్స్ ఉందా అని చెప్పి. అందుకే అందరం నుంచొని చూస్తున్నాము ఎక్కడైనా ఇంకేమైనా బ్యాలెన్స్ ఉండిపోయిందా అని చెప్పి. ఒక్కటి ఏంటంటే ఫ్రెండ్స్, మనం ఎప్పుడైనా ఏదైనా చెయ్యాలి అనేసి అని అనుకుంటే మనకు అనిపిస్తే అది చేస్తేనే మనకి హ్యాపీగా ఉండిద్ది. మన మనసుకి అనిపించింది చేస్తేనే హ్యాపీగా ఉండిద్ది. ఏదో ఎవరికో భయం పడి లేకపోతే ఎవరైనా ఏమైనా అనుకుంటారని చెప్పి అది చేయడం మానేసి వదిలేసామనుకో, మన మనసుకి ఎప్పుడు కూడా ఒక గిల్టీ ఫీలింగ్ అనేది ఉండిపోయిద్ది అనమాట. అంటే అది చే చేయాలనేసి అని అనుకున్నాను, నాకు చాలా ఇష్టము కానీ చేయలేకపోయాను అనేసి అని చెప్పి. అందుకని ఎప్పుడైనా ఎప్పుడైనా సరే మన మనసు ఏది చెప్తే అది చేస్తే మనం హ్యాపీగా ఉంటామన్నమాట. నా లైఫ్లో ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ అనమాట ఇవి, అందుకనే చెప్పాను. ఎప్పుడో యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను నేను, కాకపోతే కొన్ని కొన్ని కారణాల వల్ల అవ్వలేదు. అందుకే ఇప్పుడు నేను ఏం చేశానంటే నా మనసుకి ఏదనిపిస్తే అదే చేశానన్నమాట. మీలో కూడా నాలాంటి సిచ్యువేషన్స్ ఎవరైనా ఫేస్ చేసి ఉంటే కామెంట్ చేయండి, ఆ టైంలో మీకు ఏమనిపించింది అనేసి అని చెప్పి. ఇంకా మ్యాటర్లో నుంచి బయటకు వచ్చేద్దాము. ఇక్కడ చూడండి, Joshi వచ్చి అస్సలు కోఆపరేట్ చేయట్లేదు అనమాట. రోజు బాగానే ఉండేవాడు, కాకపోతే ఈరోజు ఎందుకో తెలియదు, బయటికి తీసుకొచ్చాం కదా వాడు ఏదో అవుతుందేమో అనుకున్నాడేమో, అస్సలు అంటే అస్సలు కోఆపరేట్ చేయలేదు. వాళ్ళ డాడీ చాలాసేపు బుజ్జగించాడు, నేను చాలాసేపు బుజ్జగించాను, ఇంకందరం కూడా. కాకపోతే వాడు ఏం చేస్తున్నాడంటే, మేము ఇటు నుంచి వచ్చాం కదా, వాడు కూడా అటు నుంచి వచ్చేయడానికి ట్రై చేస్తున్నాడు అనమాట.
మా పిన్ని ఇటు తీసుకొచ్చినా సరే అస్సలు అంటే అస్సలు ఉండట్లేదు, చాలా క్రాంకీ అయిపోయాడు. ఏమైందో తెలియదు కానీ ఇక్కడి నుంచి వాళ్ళ డాడీ పిలుస్తున్నాడు ఇటు రావాలి నాన్న అని చెప్పి, అయినా కానీ వాడు వినిపించుకోవట్లేదు అనమాట. అంటే వాడికి తెలియదు కదా. అప్పుడు మళ్ళీ వాడి దగ్గరికి వెళ్ళి ఇటు రావాలి నాన్న అనేసి అని చెప్పి మెల్లిగా తీసుకొస్తున్నాడు అనమాట. మళ్ళీ మధ్యలో కూర్చున్నాడు, ఏమైందో తెలియదు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ డాడీ ఇటువైపు నా సైడ్ వచ్చి పిలుస్తాడనమాట. అప్పుడేమో చూడాలి ఇంక వస్తాడో రాడో అని ఇంకా ఆలోచిస్తున్నాడు. అక్కడ కూడా వెళ్దామా వద్దని ఆలోచిస్తున్నాడు అనమాట. చూడండి వస్తున్నాడు, మళ్ళీ కూర్చుంటున్నాడు. అప్పుడు లాస్ట్ మళ్ళీ ఇటే వస్తున్నాడు. మళ్ళీ మా పిన్ని వచ్చి ఇటు తిప్పిద్ది అనమాట. ఇప్పుడు అలా మెల్లంగా వచ్చి ఏం పట్టుకుందామని ఆలోచిస్తున్నాడు. చూడండి ఏం పట్టుకుంటాడు వాడు. చూడండి ఇంకా అదే మూడ్లో ఉన్నాడు అనమాట, ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకెలాగా పట్టుకుపోతే వీళ్ళు వదిలేటట్టు లేరులే అని చెప్పి లాస్ట్కి బుక్ పట్టుకున్నాడు అనమాట. చూడండి ఇంకో టూ టైమ్స్ పెట్టాము. అప్పుడు ఏం పట్టుకున్నాడో చూడండి. బుక్ పట్టేసుకున్నాడు కాబట్టి ఇంకా బుక్ తీసేసి పక్కన పెట్టేసామన్నమాట. మళ్ళీ స్టార్ట్ చేశాడు ఏడుపు. మళ్ళీ తీసుకొని వెళ్ళి మళ్ళీ అక్కడే పెట్టాము. పెడితే నెక్స్ట్ టైం పట్టుకున్నాడు చూడండి. వాడు అప్పటి నుంచి ఎందుకు ఏడుస్తున్నాడంటే ఫ్యాన్ గాలి లేదనమాట వాడికి. ఫ్యాన్స్ ఉన్నాయి కానీ టెంపుల్లో, కానీ మేము ఉండే చోట లేవన్నమాట, తిరగలేదనమాట. లాస్ట్కి సెకండ్ టైం వచ్చి క్యాష్ పట్టుకున్నాడు. అయిపోయింది. ఇంకా మళ్ళీ థర్డ్ టైం పెట్టాము, అప్పుడేం పట్టుకున్నాడో చూడండి. ఇంకా మా పిన్ని ఏం చేసిందంటే అప్పటికే ఏడుస్తున్నాడు కదా బాగా అని చెప్పి థర్డ్ టైం దగ్గరనే పెట్టేసింది. ఇంకా అయినా కానీ వాడు ఏడుపు ఆపట్లేదు చూడండి, ఇంకా ఏడుస్తూనే ఉన్నాడు. పరమాన్నం తిరిగేసేసాడు అనమాట. అయిపోయింది ఇంకా ఇక్కడతోని మొత్తము. ఇంక ఇక్కడ అందరమీ తినిపిస్తున్నాం అనమాట ఒక్కొక్కరమి. ఫస్ట్ వచ్చి నేను వాళ్ళ డాడీ తినిపించామన్నమాట. తర్వాత మా మమ్మీ వచ్చి తినిపించి వెళ్ళారు చూసారు కదా. ఇంకా అలా ఒక్కొక్కరిమి తినిపిస్తూ ఉన్నామన్నమాట. కొంచెం వాటర్ తాగిపిస్తున్నాను, అంటే అప్పుడు దాకా చాలా ఏడ్చాడు కదా, ఫస్టే తాగిపించాము. వాడు పరమాన్నం తినడానికి ఇష్టపడలేదనమాట, ఎందుకంటే వాడికి అదే ఫస్ట్ టైం కదా తినిపించడము. అంటే ఫస్ట్ పెట్టేదాన్ని అనమాట, సిక్స్త్ మంత్ నుంచే పెట్టేదాన్ని అనమాట సెర్లాక్ అవి. బయట ఒక ప్యాకెట్ కొని పెట్టాను, అది వాడికి పడలేదనమాట, బాగా దగ్గు వచ్చేసేది. ఇంకా తర్వాత నుంచి ఇంట్లో తయారు చేసి పెడతాం కదా, అంటే అన్ని పప్పులు వేసి బాదం పిస్తా ఇవన్నీ కందిపప్పు ఇవన్నీ వేసి రెడీ చేస్తాం కదా, అది చేసి పెట్టాను. అది బాగా వర్కౌట్ అయిందనమాట, వాడికి కూడా నచ్చింది, అది తినేవాడు అనమాట. ఆ తర్వాత నుంచి ఇంకా ఈ అన్నప్రాసన ఎప్పుడైతే అయిపోయిందో అప్పటి నుంచి ఇంకా రైస్ పెట్టేదాన్ని. చూడండి మా డాడీ ఇప్పుడు వచ్చి పెడుతుంటే నాకు వద్దు వద్దని చెప్తున్నాడు, ఎందుకంటే వాడికి ఫస్ట్ టైం కదా, అంత టేస్ట్ అనేది వాడికి తెలియదు అనమాట. అందుకని చెప్పి వద్దని చెప్తున్నాడు. ఇక్కడ కూడా చూడండి తిండి అస్సలు తినే తినలేదు.
నా ముందు వీడియోస్ చూస్తుంటే కొంతమంది కన్ఫ్యూజింగ్గా ఉండిద్ది, ఎందుకంటే ఇద్దరు చిన్న పిల్లలే అనమాట. అంటే ఈడికి two years two and half years అనమాట. ఇప్పుడు ఇప్పుడు దేవాంశ్కి వచ్చి ఫోర్ ఫోర్త్ మంత్ వచ్చిందనమాట మొన్న సెవెంటీన్త్కి. అందుకే కొంతమంది కన్ఫ్యూజ్ అవుతారనమాట. మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూడడం అయితే ఒకసారి మన ఛానల్ మొత్తం విజిట్ చేయండి. మన ఛానల్లో వీడియోస్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుంటానమాట. మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూనే ఉంటాము. పిల్లలతో మంచి మంచి ఫన్నీ ఫన్నీ వీడియోస్, ఇంకా చాలా వీడియోస్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇదేంటి కొత్త ఛానల్, ఇందులో ఏం వీడియోస్ ఉంటాయి, వీళ్ళ దగ్గర ఏం కంటెంట్ ఉండిద్ది అనేసి అని చెప్పి లైట్ తీసుకున్నారంటే మీరు మంచి ఎంటర్టైన్మెంట్ మిస్ అయినట్టే అనమాట. అందుకనే ముందుగుండానే చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మన వీడియోస్ చాలా అంటే చాలా బాగుంటాయి. మన ఛానల్లో ఎటువంటి పర్పస్ వీడియోస్ ఉంటాయంటే పిల్లలకి ఏ ఫుడ్ పెడితే బాగుండిద్ది, పిల్లలు ఏ ఫుడ్ పెడితే హెల్తీగా ఉంటారు, తర్వాత పిల్లలకి ఒక్కోసారి కొంచెం క్రాంకీ క్రాంకీ అవుతుంటారు, అలాంటి టైంలో మనం ఏం చేయాలి అనేసి అని చెప్పి మంచి మంచి టిప్స్ ఇస్తూ ఉంటాను. మీకు నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, మర్చిపోవద్దు. మన ఛానల్ పేరు తెలుసు కదా, Naidu Sri vlogs. Okay friends, bye bye.